ఈ సెప్టెంబర్ నెలలో అధిక ఉష్ణోగ్రతలు, అధిక నత్రజని వినియోగం, నీటి యాజమాన్య లోపాల కారణంగా అక్టోబర్లో వరి చేనులో దోమపోటు వ్యాప్తి చెందే అవకాశం ఉందని రాజాం వ్యవసాయ సంచాలకులు లోకల్ ఎయిటీన్కి వివరించారు. రైతులు ఈ పరిస్థితిని నిర్లక్ష్యంగా చేస్తే పంట తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉందని తెలియజేశారు. దోమపోటు ప్రారంభంలో చిన్న మచ్చలు కనిపించి క్రమంగా పసుపు రంగులోకి మారి నాలుగైదు రోజుల్లో చేనంతా ఎండిపోయేటట్టుగా మారుతుంది. ముఖ్యంగా వరి పొట్ట దశలో ఈ వ్యాధి విస్తరించే అవకాశం ఉందని ఆయన తెలియజేశారు. ఈ వ్యాధిని నివారించేందుకు ముందస్తు చర్యలు తప్పనిసరి అని వెల్లడి చేశారు. నీటి యాజమాన్యం సక్రమంగా ఉండేలా చూసుకోవడంతో పాటు సమతుల్యత ఎరువులు వినియోగించాలని సూచించారు. ఒక ఎకరంలో ఐదు నుంచి పది దోమలు కనబడితే కనబడిన వెంటనే ఇస్పేటు లేదా ఎమిడాక్రాఫ్ట్ పిచికారీ చేయాలని ఆయన తెలియజేశారు.
రాజాం నియోజకవర్గం సంబంధించి నాలుగు మండలాలు ఉన్నాయి. ఆ నాలుగు మండలాలకు సంబంధించి ఇరవై ఒక్క వెయ్యి హెక్టార్లు వరి పండిస్తున్నారు. ముఖ్యంగా వరిలో ఏంటంటే సంపద స్వర్ణ, స్వర్ణ మసూరి, సాంబ మసూరి, అలాగే స్వర్ణ, మిగతా రకాలన్నీ వేరే వేరే రకాలు కూడా పండిస్తున్నారు. అయితే ఈ ఈ సంవత్సరం మనకి సెప్టెంబర్లో మన ప్రస్తుతానికి మనం ఉన్నాము. సెప్టెంబర్ నుంచి మనకు కొంచెం అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ అధిక ఉష్ణోగ్రతలు నమోదైనప్పుడు అలాగే అధిక నత్రజని వాడిన లేకపోతే నీ నీటి యాజమాన్యం సరిగ్గా లేకపోయినప్పుడు కూడా ఇలాంటప్పుడు మనకి అక్టోబర్ నెలలోన మనకి ఎక్కువగా దోమ వచ్చే అవకాశం ఉంది. ఈ దోమ వచ్చిన వెంటనే మనము సరైన చర్యలు తీసుకోకపోతే మనకి ముఖ్యంగా చాలా నష్టం జరుగుతుంది. ముఖ్యంగా దోమ వచ్చినప్పుడు పొలం ఏ విధంగా ఉంటుందంటే మొట్ట అంటే మొదట చిన్న ఒక చిన్న ఒక సర్క్యులర్ ప్రాప్తికి కాలిపోయినట్టు కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత రేపు చూస్తే ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది. ఒక నాలుగైదు రోజుల్లోనే మొత్తము ఆ పంట అంతా చేలంతా కాలిపోయినట్టు కనిపిస్తుంది. సో ఇది చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అలాగే పిల్ల మన ఎన్ని వచ్చినప్పుడు కూడా ఇది అవకాశం స్ప్రెడ్ చేయ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి మనం తక్షణమే నివారణ చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా నివారణ చర్యలు తీసుకోవాలంటే రకరకాలుగా మనం తీసుకోవచ్చు. సరైన నీటి యాజమాన్యము మనం పాటించాలి. అదేవిధంగా మనం సరైన అంటే తట్టుకునే రకాలు, ఈ దోమపోటు తట్టుకునే రకాలు మనం వేయాలి వేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ ఎక్కువగా ఉధృతం ఏంటంటే ఒక ఐదు నుంచి పది పది పురుగులు కానీ మన మొదల్లోన మనము గమనించినట్లయితే పిల్ల పురుగులను కానీ దోమలు కానీ గమనించిన వెంటనే మనం నివారణ చర్యలు తీసుకోవాలి. దానికి ముందుగా ఎస్పేటు, అలాగే ఎస్పేట్ని ఒక one point five six grams లెక్క మూడు వందల ఎంఎల్ ఒక ఎకరాకి మనం స్ప్రే చేస్తే దీన్ని నివారణ నివారణ చేయొచ్చండి. అలాగే ఇమిడాక్లోప్రిడ్ కూడా మనం అది కూడా మూడు వందల గ్రామ్ మూడు వందల లీటర్ల మందు ద్రావణం మనం పిచికారీ చేసి దీని నుంచి సమర్థవంతంగా నివారించుకోవచ్చండి.